హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో మిక్సీలో రుబ్బినా కూడా ఇడ్లీలు చాలా మెత్తగా మృదువుగా దూదుల్లాగా రావాలి అంటే పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసుకొని చూడండి, ఎప్పుడు చేసినా కూడా ఇడ్లీలు చాలా బాగా కుదురుతాయి. దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్పు వరకు మినపప్పు, అలాగే పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 నుండి 3 సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి. బాగా కడిగి పెట్టుకున్న పప్పులో పప్పు మునిగే వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి 4 నుండి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలో ఒక కప్పు మినపప్పుకి 2.5 కప్పుల వరకు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. రవ్వ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని రవ్వని ఒక 2 నుండి 3 సార్లు బాగా కడిగి పెట్టుకోవాలి. రవ్వ అనేది ఈ విధంగా బాగా కడిగిన తర్వాత రవ్వ మునిగే వరకు కూడా వాటర్ యాడ్ చేసుకొని ఈ రవ్వని 4 నుండి 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. 5 గంటల తర్వాత చూడండి, పప్పు సగ్గుబియ్యం బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నుండి వాటర్ అంతా కూడా తీసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానిన పప్పును వేసుకోవాలి. పప్పు అంతా కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని వేరే గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నుండి 3 నిమిషాల పాటు ఈ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలిపిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న రవ్వలో నుండి వాటర్ అంతా కూడా తీసేసి ఆ రవ్వని వాటర్ లేకుండా బాగా పిండుకొని ఈ విధంగా పిండిలో వేసుకోవాలి. మొత్తం రవ్వ అంతా కూడా ఈ విధంగా వాటర్ లేకుండా పిండుకొని వేసుకొని దీన్ని అంతటిని కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతటిని కూడా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలిపిన పిండిని మూత పెట్టి ఒక 8 గంటల పాటు పులియబెట్టుకోవాలి. 8 గంటల తర్వాత పిండి చూడండి బాగా పైకి పొంగింది కదా, అంటే పిండి అనేది బాగా పులిసింది. ఈ విధంగా పులిసింది కదా పిండి. ఈ పిండిని ఒకే డైరెక్షన్లో ఈ విధంగా ఒక 2 నుండి 3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అంతటిని కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు యూజ్ చేయాలనుకున్న పిండిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 2 నుండి 3 రోజుల పాటు యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పక్కకు తీసిన పిండిలో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి. వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా కూడా ఉండకూడదు. తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి ఉంచిన పిండిని ఈ విధంగా వేసుకోవాలి. పిండి అంతా వేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టుకొని వాటర్ వేసుకొని వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్ని పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నుండి 6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇడ్లీలు అనేవి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇడ్లీని స్పూన్ సాయంతో ఈ విధంగా వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా పిండిని ప్రిపేర్ చేసుకున్నారంటే ఇడ్లీలు ఎప్పుడు చేసినా కూడా చాలా మెత్తగా వస్తాయి. మిక్సీలో రుబ్బినా కూడా గ్రైండర్లో రుబ్బిన టేస్ట్తో చాలా బాగుంటాయి.